మకర రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చింది? 28, 29, 30 తారీఖుల్లో వీరికి జరగబోయేది ఏంటి? మీకు తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. మీకు దైవానుగ్రహం అనేది చాలా పుష్కలంగా ఉంది. జాక్పాట్ కొట్టే యోగం అయితే బాగా కనిపిస్తుందనమాట. మకర రాశి వారు మాత్రం ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. చాలా విషయాలు మీకు ఇందులో తెలుస్తాయి కాబట్టి వీడియోని స్కిప్ చేసుకుంటే మిస్ చేసుకునే అవకాశం ఉంది మీరు. కాబట్టి ఆ ప్రతి ఒక్కరూ కూడా మిస్ చేసుకోకుండా వీడియోని చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందనమాట. రాశి చక్రం పరంగా చూసుకుంటే కనుక మకర రాశి 10వది. ఈ రాశికి అధిపతి శని. వీరికి శని 11వ స్థానంలో ఉండడం వల్ల ఆకస్మిక ధనలాభం అనేది కలిసి రాబోతుందన్నమాట. అంటే ఉద్యోగాలు చేసేవాళ్ళు ఉద్యోగాలలో ప్రమోషన్స్ రావడం, ఉన్నత స్థాయికి వెళ్ళడం, ఉద్యోగాలలో మీకు శాలరీలు అనేవి ఎక్కువగా పెరగడం, ఆస్తులు రేటు పెరగడం, అంటే మీకు స్థిరాస్తులు ఏమన్నా ఉన్నా కానీ, లేదా మీరు కొనుక్కున్న ఆస్తులు అంటే మీ స్వతహాగా సంపాదించుకున్న ఆస్తులు ఏమన్నా ఉన్నా కానీ ఆ ఆస్తులు అనేది రేటు పెరగడం, ప్రమోషన్స్ వచ్చి మీకు శాలరీలు పెరగడం, ఇవన్నీ కూడా జరుగుతాయన్నమాట. ఇవన్నీ కూడా జరగడానికి కారణం ఏంటి అంటే ఆకస్మిక ధనలాభం. అంటే ఊహించని విధంగా డబ్బు అనేది మీకు కలిసి రాబోతుందన్నమాట. ఈ 3 రోజుల్లో మకర రాశి వారు చాలా అంటే చాలా బిజీగా ఉంటారు. కనీసం తినడానికి కూడా టైం ఉండనంత బిజీగా ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు. అంటే చేసే పని పట్ల ఎక్కువగా ఆసక్తిని చూపించడం, ఎప్పుడూ కూడా పని శ్రద్ధలో డబ్బు సంపాదించే వేటలో పడిపోవడం అని ఎందుకు ఈ మాట అనవలసి వచ్చింది అంటే కనుక డబ్బు అనేది ప్రతి ఒక్కరూ కూడా సంపాదించుకుంటారండి. కాకపోతే మకర రాశి వారు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటి అంటే కనుక ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. టైంకి తినాలి, టైంకి పడుకోవాలి, తర్వాతే పని, మన యొక్క ఆరోగ్యం తర్వాతే పని అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలన్నమాట. కాబట్టి మకర రాశి వారు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేసుకోవద్దు. ఇక ఈ 3 రోజుల విషయానికి వస్తే మకర రాశి వారికి వృత్తిపరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, బిజినెస్లు చేసుకునే వారికి బిజినెస్ల పరంగా కానీ, వ్యాపారాల పరంగా కానీ, లేదా ఏదైనా చిన్న చిన్న బిజినెస్లు చేసుకునే వారికైనా కానీ చాలా లాభదాయకంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఈ 3 రోజులు మీరు చాలా అంటే చాలా బిజీగా ఉంటారనమాట. ఈ 3 రోజుల్లో ఒక్కరోజు మాత్రం కొంచెం టైంని ఉపయోగించుకొని ఎలాగైనా కానీ కుటుంబంతో కలిసి ఉండాలి, కుటుంబంతో స్పెండ్ చేయాలి అని చెప్పి నిర్ణయించుకొని ఆ ఒక్క రోజులో కొంత టైంని కుటుంబానికి కేటాయిస్తారు. కుటుంబంతో చక్కగా గడపడం, భార్యతో సరదాగా గడపడం, ఏదైనా ఇష్టమైన ఆహార పదార్థాన్ని వండించుకొని తినడం, ఇటువంటివన్నీ కూడా చేసి తృప్తిగా ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక మకర రాశి వారికి గతంలో భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు జరగడం ఇటువంటివన్నీ కూడా జరిగేవన్నమాట.
కాకపోతే ఇప్పుడు ఆ గొడవలన్నీ కూడా సర్దుమణిగి ప్రశాంతకరమైన జీవితాన్ని భార్యాభర్తలు గడుపుతున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఇదివరకు గతంలో ఒక మూడో వ్యక్తి కారణంగా కొంతమందికి కొన్ని కొన్ని గొడవలైతే జరిగాయి. ఇప్పుడు అవన్నీ కూడా సర్దుకుపోయి ఒకరినొకరు భార్యాభర్తలు అర్థం చేసుకొని చాలా బెటర్ లైఫ్ని నీట్ చేస్తున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ప్రతి మనిషికి కూడా చిన్న చిన్న సమస్యలు అనేవి వస్తూనే ఉంటాయండి. ఆ చిన్న చిన్న సమస్యలు మీకు వచ్చినప్పుడు మీరు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే ఆ సమస్యల నుంచి బయటపడవచ్చు, ఏ పరిహారం చేయడం వల్ల ఎటువంటి సమస్యలు అనేవి తగ్గుతాయి, ఇవన్నీ కూడా నేను చెప్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందన్నమాట. మకర రాశి వారు చాలా తెలివైన వారండి, లోతైన మనస్తత్వం ఉన్నవారు. వీరేంటంటే పైకి ఎదుటి వారు ఏదన్నా చెప్తే విన్నట్లుగానే ఉంటారు, కానీ వినరనమాట. వారు చేసేదే చేస్తారు. ఏదైనా కానీ ఎదుటి వారి మాటలకు లొంగినట్లు అనిపిస్తారు, కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా లొంగరు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వారికి నచ్చిన పనిని చాలా తెలివిగా చేస్తారనమాట. ఏదో పని చేశాము, ఆ పని అయిపోయింది కదా అన్నట్లుగా ఉండరు. చేసే పనిని పర్ఫెక్ట్గా చేస్తూ ఉంటారనమాట. మకర రాశి వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతరుల విషయాలలో తలదూర్చకండి. ఎందుకంటే ఇతరుల విషయాలలో తలదూర్చడం వల్ల లేనిపోని గొడవలు, లేనిపోయిన సమస్యలు అనేవి వచ్చే అవకాశం ఉందన్నమాట. ఎవరైనా ఏదన్నా అనుకుంటారేమోనని చెప్పి ఎదుట వాళ్ళ విషయాలలో జోక్యం చేసుకోవడం, నేనున్నాను అని చెప్పి పదే పదే వారికి తెలియపరచడానికి ప్రయత్నించడం, ఇటువంటివన్నీ చేయడం వల్ల కూడా మిమ్మల్ని అలుసుగా చూసే అవకాశం అయితే ఉందన్నమాట. జనంతో కాస్త జాగ్రత్తగా ఉండండి మకర రాశి వారు. ఎందుకు ఈ విధంగా చెప్తున్నాను అంటే కనుక, ఈ మకర రాశి వారు ఏంటంటే జనంతో కొంచెం క్లోజ్గా ఉందాము, వీరికేమో చాలా మంచి మనసు ఉంటుంది. రియల్గా చెప్పుకోవాలి అంటే మకర రాశి వాళ్ళకి చాలా మంచి మనసు ఉంటుంది. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని చెప్పి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారనమాట. అందరితో అంటే నలుగురిలో ఒక పలుకుబడి తెచ్చుకోవాలి, నలుగురితో సరదాగా మాట్లాడాలి, నలుగురితో సరదాగా ఉండాలి, టైంపాస్గా ఉండాలి, నలుగురితో చతురులాడుతూ ఉండాలి, ఇలా అనుకుంటూ ఉంటారు. కానీ ఇప్పుడున్న జనాలు ఏ విధంగా ఉన్నారండి ఒక్కసారి ఆలోచించుకోండి. ఏదైనా కానీ కొంచెం ఎక్కువగా మాట్లాడితే అబ్బా వీడు అతిగా మాట్లాడుతున్నాడు అని చెప్పి అంటారు. అలాగని చెప్పి మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నామనుకోండి, అసలు వీడు ముచ్చు మొహమోడు, ఇంట్లో నుంచి బయటికి రాడు, వీడు పనేంటో వీడేంటో అంతే ఇంకని చెప్పి అంటూ ఉంటారనమాట. ఇలా తప్పు ఒక పని చేసినా వెతుకుతారు, ఒక పని చెయ్యకపోయినా వెతుకుతారు. ఇటువంటి జనాల దగ్గర మనం ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. ఇప్పటికే మకర రాశి వారికి చాలామంది మనస్తత్వాలు తెలిసిపోయాయి.
అంటే అయిన వాళ్ళల్లోనే కొంచెం లోతుగా వెళ్ళి మాట్లాడే వాళ్ళని చూశారు, నోటితో మాట్లాడుతూ నొసలతో వెక్కిరించే వాళ్ళని చూశారు, ముందొక మాట వెనుక ఒక మాట మాట్లాడే వారిని చూశారు, వారి యొక్క మనస్తత్వాలు ఏ విధంగా ఉంటున్నాయి అని చెప్పి అర్థం చేసుకున్నారు. ఇన్ని రకాల మనస్తత్వం ఉన్న వాళ్ళని మకర రాశి వారు ఆల్రెడీ చూసేశారు. ఇప్పుడు ఉదాహరణకి చెప్పుకోవాలి అంటే, అరే ఒక ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి, అరే నా భార్యకు నాకు ఒకటే గొడవరా ఇంట్లో, అస్సలు పడడం లేదు అని చెప్పి చెప్పామనుకోండి, అవతల వాడు ఏం చెప్తాడు, మన ఫ్రెండ్ మనతో ఏం చెప్తాడు, అరే ఎందుకురా గొడవలు, చక్కగా కలిసిమెలిసి ఆనందంగా ఉండాలి, ఎవరో ఒకళ్ళు సర్దుకుపోండ్రా, ఒకళ్ళు కాకపోతే ఒకళ్ళన్నా తెలుసుకొని సర్దుకుంటేనే కదరా లైఫ్ అనేది ముందుకు వెళ్ళేది, అలా అయితే ఎలా చెప్పు, ఆ అమ్మాయి చిన్నదిగా సరే నువ్వు సర్దుకుపోరా అని చెప్పి వీడు చెప్తాడనమాట. అదే చెప్పిన అతను వేరే నలుగురు కుర్రోళ్ళ దగ్గరికి వెళ్ళి, అరే వాళ్ళ ఆవిడికను వాడికి గొడవ అంటారా, ఎప్పుడూ తగులాడుకుంటూ ఉంటారా, ఏం బతుకులు రా వాళ్ళయి, అరే నాకు మొన్న 500 అడిగితే వాళ్ళు ఇవ్వలేదురా, 500 కోసం వాడు పెంట బుద్ధి తిన్నాడు, ఇప్పుడు వాడికి తగ్గ శాస్త్రి జరిగింది, వాళ్ళ భార్య కరెక్ట్గా సినిమా చూపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటారనమాట. ఇలా ఉందండి సమాజం. ఇలా ఉంది కాబట్టే ఇటువంటి సమాజంలో ఎంతవరకు ఉండాలో జనాలతో అంతవరకు మాత్రమే ఉండాలి. అలా ఉండటం నేర్చుకోండి. ఎందుకంటే ఎంత తక్కువగా మాట్లాడి మనుషులకి ఎంత తక్కువ టచ్లో ఉంటే మనకంత విలువ పెరుగుతుంది అన్న పాయింట్ని గుర్తుంచుకోండి. అది ఒక్కటి గుర్తుంచుకోవడం వల్ల మీకు నిజంగా చాలా తెలివిగల వారిలాగా నలుగురిలో సంఘంలో ఒక గుర్తింపునైతే తెచ్చుకుంటారనమాట. ఎందుకంటే మనలాగా మీకు చాలా మంచి మనస్తత్వం ఉండిద్ది, చక్కగా ఆలోచిస్తారు, ప్రతి ఒక్కరిని అర్థం చేసుకుంటారు. కానీ అవతలి వారు అలా అర్థం చేసుకోరు కదా. అవతలి వారు ఏంటంటే గుడ్డగాల్చి నెత్తినేసే రకాల మధ్యలో మనం బ్రతుకుతూ ఉన్నాము. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి, జనాల దగ్గర మాత్రం ఆచితూచి అడిగేయండి. ఇక మకర రాశి వారికి ఈ 3 రోజుల్లో భార్య కుటుంబ విషయానికి అంటే కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుందండి. పిల్లల పరంగా చూసుకున్నా కూడా చాలా బాగుంటుంది. గతంలో కొంచెం వైరల్ ఇన్ఫెక్షన్లు అనేవి పిల్లల్ని హింసించి వేధించినా కూడా వాటి వల్ల పెద్దవాళ్ళు ఇబ్బంది పడ్డా కూడా ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో అవన్నీ కూడా తగ్గిపోయాయి. పిల్లలు కూడా చక్కగా మంచిగా పెరుగుతున్నారని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే ఈ 3 రోజులు కూడా ఇప్పుడు మార్చి ఎండింగ్కి వచ్చేసేసాం. అంటే మార్చి నెలాఖరులో 10th class exams, already inter exams రాసే వాళ్ళు వాళ్ళకి ఎగ్జామ్స్ కూడా అయిపోయి ఉన్నాయి. ఏంటంటే టెన్షన్ లైఫ్ అనమాట విద్యార్థులకి. ఇప్పుడు ఏప్రిల్ నెలాఖరు వరకు, మే మొదటి వారం వరకు కొంచెం టెన్షన్ లైఫ్ను అనుభవిస్తూ ఉన్నారనమాట. కాబట్టి ఈ ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంది. ఎగ్జామ్ రాసిన ప్రతి ఒక్కరూ కూడా పాస్ అయ్యే యోగం అయితే కనిపిస్తూ ఉందండి ఈ మకర రాశిలో ఉన్నవారు. కాబట్టి విద్యార్థులకు కూడా చాలా అనుకూలంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి, రియల్ ఎస్టేట్ చేసేవారికి కూడా చాలా అనుకూలంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు. అప్పుల సమస్యలు తీరే మార్గం కూడా కనిపిస్తూ ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎవరైతే లవర్స్ ఉన్నారో లవర్స్ పరంగా కూడా చాలా బాగుందండి. గతంలో ఒకరికొకరు మాట్లాడుకోకపోయినా కూడా ఇప్పుడు మళ్ళీ కలిసే అవకాశం అయితే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఓవరాల్గా చూసుకుంటే విద్యార్థులకి కానీ, కుటుంబ పరంగా కానీ, వృత్తి ఉద్యోగ వ్యాపార చిన్న చిన్న బిజినెస్లు చేసుకునే వారికి కానీ ప్రతి ఒక్కరికి కూడా ఈ 3 రోజులు కూడా చాలా అనుకూలంగా ఉంది, చాలా సక్రమంగా ఉంది. మీరు ఏదైనా కానీ ఒక ముఖ్యమైన పని చేసేటప్పుడు మకర రాశి వాళ్ళు గోమాత సేవ చేసుకొని, అంటే గోమాతకి పూజ చేసుకొని ఆ పనిని మొదలు పెడితే కనుక మీకు చక్కగా కలిసి వస్తుందన్నమాట. ఇక అంతేకాకుండా రావి చెట్టు కింద దీపం పెట్టడం వల్ల కూడా మీకు జాతక దోషాలు అనేవి తొలగిపోతాయి. ప్రతి శనివారం కానీ, గురువారం కానీ, సోమవారం కానీ రావి చెట్టు కింద దీపాన్ని పెడుతూ ఉండండి. కుదిరినప్పుడల్లా కూడా శివాలయానికి వెళ్ళి పరమేశ్వరుణ్ణి దర్శించుకొని రావడానికి ప్రయత్నించండి. దీనివల్ల కూడా మీకు సగం సమస్యలు అనేవి తగ్గుతాయన్నమాట. ఇక అంతేకాకుండా గోమాతకి ఆహారం తినిపించడం వల్ల కూడా, అంటే ఉలవలు నానబెట్టి 8 గంటలు బెల్లంతో కలిపి తినిపించడం వల్ల, పెసలు నానబెట్టి 8 గంటలు పెసల్ని తినిపించడం వల్ల, లేదంటే మనకి గోశాలలో దొరుకుతూ ఉంటాయి కదండి టమాటాలు, క్యారెట్లు, బీట్రూట్లు, వీటన్నింటినీ కూడా కలిపి తినిపించడం వల్ల కూడా మీకు ఖచ్చితంగా మీ జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు ఆరోగ్యం కూడా అనుకూలిస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక మీరు వినబోతున్న శుభవార్తలు ఎవరూ లేనప్పుడు ఒంటరిగా చూడండి అని చెప్పి ఎందుకు చెప్పాము అంటే కనుక, ఇందాకే చెప్పాను జనాల మనస్తత్వాలు ఏ విధంగా ఉన్నాయి అని చెప్పి. మీకు ఏదన్నా మంచి జరుగుతుంది అంటే జనాలు చాలా ఏడుస్తారు. అలా ఏడ్చే వాళ్ళు ఎదురుగా వినకుండా ఒంటరిగా వింటే మీరు సంతృప్తి చెందుతారు అన్న ఉద్దేశంతో మీరు వినబోయే శుభవార్తలు ఏంటి అంటే కనుక, మకర రాశి వారు ఒకటి ఖచ్చితంగా ఇప్పుడు గోల్డ్ అయితే కొంటారండి. ఈ సంవత్సరంలో మీరు పక్కాగా గోల్డ్ కొంటారు. అదేంటి గోల్డ్ రేటు పెరిగింది కదా ఇప్పుడెందుకు కొంటాము అని చెప్పి అనుకుంటే, మీరు ముందు నుంచే ఆలోచన ఉంది కొందాము అని చెప్పి, సడన్గా రేట్లు కూడా పెరిగిపోయాయి. అయినా కూడా ఇంకా ఉంటే ముందు ముందు ఇంకా రేట్లు పెరుగుతాయేమో అన్న భయంతో పొదుపు చేసుకున్న సొమ్ముతో కొంత బంగారాన్ని అయితే తీసుకుంటారండి. అది ఖచ్చితంగా జరుగుతుంది. ఇక తరువాత ఏంటి అంటే కనుక రెండవ శుభవార్త, మీకు స్థల మార్పిడి అనేది జరగబోతుంది. అంటే గృహం అంటే ఉండే ఇంటి నుంచి వేరే ఇంటికి షిఫ్ట్ అవ్వడం, ఏదన్నా కొత్త ఇంట్లోకి వెళ్ళడం, కొత్త ఇల్లు తీసుకోవడం, ఏదేమైనప్పటికీ కూడా స్థల మార్పిడి జరుగుతుంది. దానివల్ల మీకు బాగా కలుసుబాటుతనంగా ఉంటుందన్నమాట. ఈ రెండు శుభవార్తలు అయితే మీ జీవితంలో జరుగుతాయి. మరి తెలుసుకున్నారు కదండి ఈ 3 రోజులు మకర రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, ఏ శుభవార్తలు విన్నారు, ఇవన్నీ కూడా అర్థమయ్యాయి కదా. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది మకర రాశి వారికి వీడియో రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.